హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి నాలో ఉన్న గుణం అది ఎలాంటి గుణం నాకు తెలియదు కానీ చెప్తాను కదా మోరల్ ఎథిక్స్ తో కొంచెం ఇంకా నాకు ఉందంటే కొందరిని విమర్శిస్తే నాకు వేరే వాళ్ళు ఎవరైనా సరే నేను కేర్ చేయను నేను కొంచెం ఇప్పుడు ఉదాహరణకు మీ గురించి అంటే మీరు ముందు ఉన్నారు కానీ చెప్పాలి మీ గురించి ఎవరైనా విమర్శిస్తే నేను దానికి ఎలా సమాధానం చెప్పాలో నేను చెప్తాను అంటే మీ క్యారెక్టర్ వేరే మీ మెంటాలిటీ వేరే మీ ఐడియాలజీ వేరే సో యు ఆర్ రైట్ ఆన్ యువర్ సైడ్ ఇఫ్ యూ కమిట్ ఏ మిస్టేక్ ఎస్ దట్ ఆల్సో ఐ విల్ సే యుర్ రాంగ్ వాట్ యుస్ రాంగ్ ఇట్స్ నాట్ కరెక్ట్ అంట దట్ ఈస్ మై వే ఆఫ్ ఇది దాంట్లో చెడు జరగచ్చు మంచి జరుగుతుంది నా మాటల్లో తప్పు లేదు సుమన్ చెప్తే వాస్తవాలు ఉంటాయి అని ఆ దీంతో నేను నడుస్తున్నాడు ఎందుకంటే ఉన్నప్పుడు కాదు పోయిన తర్వాత కూడా నా ఫ్యామిలీకి సుమన్ ఫ్యామిలీ అన్నప్పుడు ఒక నిజాయితీ మనిషి అతను ఎప్పుడు నిజాయితీకి ఉండేవాడు కరెక్ట్ గా చెప్పేవాడు ఐ హావ్ టు లీవ్ దట్ నేమ్ డబ్బు ఎంత ఉంటుందో పోతుంది వేరే విషయం పేరు అనేది ఫ్యామిలీకి ఇవ్వాలి అంతేగాని సుమన్ ఫ్రాడ్ బేవర్సిడు దొంగనా కొడుకు అని చెప్తే పాప మా ఫ్యామిలీ ఏం చేస్తారు సో అట్లా నా కొన్ని విషయాల్లో నేను కొందరిని సపోర్ట్ చేసిన సందర్భాలు ముఖ్యంగా రజనీకాంత్ గారు నాతో పాటు ఇండస్ట్రీలో ఆయన సీనియర్ నాకు సినిమా బిగినింగ్లోనే థి అని చెప్పి ఒక సినిమాలో మేము బ్రదర్స్గా యాక్ట్ చేసాం సెవెంటీ నైన్లో యాక్ట్ చేసాం అప్పటి నుంచి బాగా క్లోజ్ శ్రీలంకెళ్ళాం న్యాయం మీరే చెప్పాలి సినిమాలో నేను హీరో ఆయన గెస్ట్ రోల్ చేశాను అప్పటికే ఆయన సూపర్ స్టార్ కానీ వచ్చి ఆయన చేశారు సో నాకు అవన్నీ కొంచెం మనసులో ఉంది తర్వాత మొన్న శివాజీ సినిమాలో ఫస్ట్ టైం నేను విలన్ గా చేసినప్పుడు నాకు బాగా మైలేజ్ ఇచ్చారు ఈక్వల్ క్యారెక్టర్స్ ఇన్ఫ్యాక్ట్ ఒక టెన్ పర్సెంట్ ఆయనకన్నా నాకు ఎక్కువగానే నేమ్ వచ్చింది అవార్డు వచ్చింది తమిళనాడు గవర్నమెంట్ అవార్డు వచ్చింది బెస్ట్ విలన్ గా అతనంటే నాకు ఒక డిఫరెంట్ రిస్పెక్ట్ అంటే ఒక మోడర్న్ గురు అంటే మేము చాలాసార్లు మేము మాట్లాడుతుంటాం చేస్తుంటాం ఆయనకి ఒక అలవాటు ఏంటంటే మందు తాగేటప్పుడు పిలుస్తాడు కూర్చోబెడతాడు మందు బాటిల్ పెడతాడు రెండు గ్లాస్ పెడతాడు కోక్ ఉంటుంది వాటర్ ఉంటుంది మందు ఓపెన్ చేస్తాడు పోసుకుంటాడు ఇంట్లో ఏదో వేసుకుంటాడు మనకు కోక్ పోస్తాడు తాగుతాడు నేను రెండు సార్లు ఇలా జరిగినప్పుడు ఏంటి అంటే అతనే ఉన్నాడు ఈ నా బాడీ నేను పాడు చేసుకుంటాను నీ బాడీ నేను ఎందుకు పాడు చేయాలి మాట్లాడదాం అని చెప్పి పిల్చు అందుకని నీ బాడీని పాడు చేయాలని నాకేం లేదు అవును నాకు తెలుసు ఇది నా బాడీ నేను స్మోక్ చేస్తాను నా లంగ్స్ పోతాయి నా కిడ్నీ లివర్ పోతాయి నేను తాగుతాను నా నేను ఎందుకు నీ ఇది చేసి మళ్ళీ రేపు నీ ఫ్యామిలీ ఎందుకు నన్ను తిట్టాలి అంటే ఆ మెంటాలిటీ అది అవతల వాడి గురించి ఎప్పుడూ మంచి అంటే ఆలోచించేవాడు నాకు షూటింగ్లో కూడా శివాజీ షూటింగ్లో కూడా చాలా మంది ఆర్టిస్టులు ఉంటే సుమన్ ఏంటి ఆర్టిస్ట్ ఏంటి సెటిల్ అయిపోయిందా లైఫ్ ఎట్లా ఏంటి పిల్లలు అది ఇది అని అడిగేవారు కొంచెం ఏదైనా ఉంటే ఎవరికి తెలియకుండా వాళ్ళని అక్కడ మంటపం అదే కళ్యాణ మండపం పిలిపించి పెళ్ళిళ్ళు చేశాడు చదువుకి డబ్బులు ఇచ్చాడు చేశాడు పబ్లిసిటీ కోసం చేస్తున్న మనిషి కాదు సో ఆయన మనస్తత్వం తెలుసు బెంగళూరులో మేము క్లైమాక్స్ చేస్తున్నప్పుడు ఎంఎస్ రామయ్య కాలేజ్ ఉంది టెరస్లో చేస్తున్నప్పుడు నా చేయి పట్టుకుని రా అని చెప్పాడు నాతో పాటు రా అని చెప్పాడు షాట్ రెడీ అవుతుంది అన్నాడు వెళ్ళి పైనుంచి కింద ఒక ప్లేస్ చూపిస్తే ఒక చిన్న షాప్ లాగా ఉంది నేను ఇక్కడే మోటల్ మోసాను నేను సాయంత్రం మా బస్సు కండక్టర్ పని అయిన తర్వాత నేను ఇక్కడే మోటార్ మూసాను టూ అవర్స్కి ఆ దేనికంటే నా డ్రింక్కి సిగరెట్ కోసం నేను ఇక్కడే చేసేవాడు అన్నాడు అంటే అంత లెవెల్ ఎదిగిన తర్వాత కూడా గతాన్ని మర్చిపోకుండా ఓపెన్గా అంటే అందరికీ చెప్పడైనా నాలాంటి వాళ్ళకి చెప్పాడు అతను అంటే నాకు గౌరవం అండ్ శివాజీ సినిమా డబ్బింగ్ జరిగేటప్పుడు నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్కి మా ఇంటికి ఫోన్ చేసి ఇప్పుడే డబ్బింగ్ అయింది సుమన్ నేను రీల్ చూశాను అద్భుతంగా చేసావు ఆ సీన్లో నువ్వే మార్కులు కొడతావు బ్రహ్మాండ వచ్చింది అని చెప్పి శంకర్ గారు డైరెక్టర్ దగ్గర కూడా చెప్పాడు సుమన్ నా కోసం ఈ సినిమా చేస్తున్నాడు విలన్గా ఎందుకంటే ఆయన చేయలేదు ఆయనకి మంచి పేరు రావాలి అని చెప్పి అక్కడ స్పాట్ లో కూడా కొన్ని ఏదైనా మంచి సీన్ చేస్తే నేను వచ్చి మాంటి దగ్గర కూర్చుంటే భుజం మీద తట్టి సుభాష్ బ్రహ్మాండంగా చేసేవాడు తినేసే ఈ సీన్ అని చెప్పి చెప్పారు అంటే ఎందుకంటే ఆయనకి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ లేదు లేదు ఆయన పొజిషన్ లెవెల్ వెళ్ళిపోయింది ఎక్కడికి వెళ్ళిపోయింది గౌడ వచ్చి నా లాక్కుంటాడు అది కానీ జోక్ కమట్టికి బ్రేక్ టైంలో టచ్ అప్ చేస్తుంటే మేము బయట అవుట్డోర్లో ఆవిడ బాను మేకప్ అమ్మాయి ఉంటుంది ఆవిడ రుద్దుతుంటుంది ఆయనకి ఆడు ఆపి ఎందుకు ఈయన పక్కనే ఉంటే నువ్వు నా ఎందుకు ఇది అన్నీ వేస్తావు అన్నీ ఆయనే చూస్తారు కదా ఆయన ఒరిజినల్ గానే ఆ రంగు ఉంది నన్ను ఎవరు చూస్తారు వద్దు అంటే లేదు ఆ డ్యూటీ నేను చేయని అని చెప్పి చేసి అంటే ఆ టైప్ ఒక మనిషి అండ్ వెరీ క్లోజ్ వెరీ ఓపెన్ వెరీ ప్రాక్టికల్ లైఫ్ని ఎట్లా ఎంజాయ్ చేయాలి ఎందుకంటే ఇంకో లైఫ్ అంటే మనకు లేదు సో మనం డబ్బు సంపాదించుకోవాలి కొంత ఖర్చు పెట్టాలి కొంచెం ఎంజాయ్ చేయాలి బట్ ఎవరిని మనం మోసం చేయకూడదు ఎవరిని హర్ట్ చేయకూడదు ఎవరు పట్టని మనం కొట్టకూడదు వీలైతే హెల్ప్ చేయాలి లేకపోతే సైలెంట్గా ఉండాలి అండ్ ఆయన ఆయనకు ఒక అలవాటు ఉందని తెలుసా మీకు ఎవరిని రికమెండ్ చేయడు ఆయన సినిమాలు ఆయన హీరోయిన్లు కానీ ఆర్టిస్ట్ కానీ ఎవరిని రికమెండ్ ఆయన ఏమంటాడు డైరెక్టర్ మీకు తెలుసు క్యారెక్టర్ ఏమిటో మీకు తెలుసు నన్ను ఎందుకు అడుగుతారు మీకు ఎవరు ఇష్టం ఉందో ఏ బిజినెస్ అవుతుందో ఏ వస్తుందో మీరు మీరు మాట్లాడుకుని చెప్పి ఈ నెవర్ నైంటీ నైన్ పర్సెంట్ ఈ నెవర్ ఫుడ్స్ ఇస్ ఫింగర్ ఇంట్లో ఇస్తున్నాం ద టైప్ ఆఫ్ మెంటాలిటీ అండ్ ప్రొడ్యూసర్ గురించి ఆలోచించే మనిషి కమింగ్ ఆన్ టైం రిపోర్టింగ్ ఆన్ టైం కోఆపరేషన్ ఈ ఏజ్లో కూడా ఆయన టైమింగ్ కానీ లైక్ అమితాబ్ బచ్చన్ లాగా ఈ ఏజ్లో కూడా ఈ మెయింటైన్స్ ఇస్ టైమ్ అండ్ ఈజ్ ఎఫర్ట్స్ సూపర్ అండ్ ఆల్ దట్ సర్ నాకు ఆయన ఒక్కరే నాకు ఏంటంటే ఒక డిఫరెంట్ ఐ లుక్ అట్ ఇమ్ ఇన్ డిఫరెంట్ వే ఆయన గురించి ఏదైనా తప్పు చెప్తే అని చెప్తే ఇమిలైటెడ్ రియాక్ట్ అప్పుడు మొన్న ఆయన చంద్రబాబు నాయుడు గారిది అంటే రామారావు గారి గత దినోత్సవం దీనికి ఆ దీనికి వచ్చినప్పుడు ఎవరో ఈ పొలిటికల్ గా ఐ థింక్ రోజా గారు ప్లస్ నాయన గారు ఏదో కమెంట్ చేసి ఏదో ఆయన చెప్పింది ఏంటంటే ఆయన చంద్రబాబు నాయుడు గారి గురించి ఏంటంటే ఆయన మంచి అడ్మినిస్ట్రేటర్ మంచి సీఎం అన్నాడు రామారావు గురించి ఆయన అన్నాడు విచ్ ఇస్ ఎ ఫ్యాక్ట్ కదా ఊకని చేద్దాడు చంద్రబాబు నాయుడు బ్యాడ్ అడ్మినిస్ట్రేటర్ ఈ రోజు మోడర్న్ హైదరాబాద్ ఉందంటే అసలు స్కెచ్ వేసింది ఎవరంటే చంద్రబాబు నాయుడే కదా ఆయన వేయడంతోనే మోడర్న్ హైదరాబాద్ తయారైంది తర్వాత చాలా మంది వాళ్ళు వచ్చారు ఎయిర్పోర్ట్ కానీ ఐటీ ఇది కానీ అని జస్ అఫ్ కోర్స్ ఐటీ కాంగ్రెస్ ఇనిషియలీ కాంగ్రెస్ డిడ్ ఇట్ బట్ అది సింక్ అయిపోయింది అగైన్ హీ బ్రాట్ ఇట్ అవుట్ అండ్ డిడ్ ఇట్ ఆల్ సడన్ డన్ డిడ్ ఇట్ అండ్ డెఫినెట్లీ ఈజ్ అ మెచ్యూర్డ్ పాలిటీషియన్ సో ఇది ఉంది రజనీకాంత్ గారు ఎక్కడ జగన్ గారి గురించి ఎక్కడ తప్పు చెప్పలేదు ఈ నెవర్ కమెంటెడ్ అండ్ సో వై షుడ్ యూ కమెంట్ ఆన్ చంద్రబాబు నాయుడు ఆన్ రజనీకాంత్ సో ఐ సెడ్ రాంగ్ రజనీకాంత్ గారు ఈ ఏజ్ లో ఈ సీనియర్ ఇమేజ్ లో ఈజ్ సీనియర్ లైఫ్ ఎంతో లైఫ్ చేసారు అండ్ నా చేసిన వరకు టూ హండ్రెడ్ పర్సెంట్ వాస్తవాలే మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు చెడు చేస్తే చంద్రబాబు నాయుడు తిరుతాడు అతను ఇదే రజనీకాంత్ చంద్రబాబు నాయుడు తిరుతాడు వదళ్ళు నాకు తెలుసు ఆ డిసిప్లిన్ సో అది రాంగ్ అండి మీరు చేసింది తప్పది అది అని చెప్పాను అలాగే పవన్ కళ్యాణ్ విషయం వచ్చినప్పుడు ఏదో ఆయన పర్సనల్ లైఫ్ గురించి ఆయనకి ఏదో ముగ్గురు పెళ్ళాలు ఉన్నారు అది ఇది కమెంట్ చేస్తే నేను యాజ్ అ ఆర్టిస్ట్గా ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది బికాస్ రజనీకాంత్ ఇస్ అన్ యాక్టర్ పవన్ కళ్యాణ్ ఇదే యాక్టర్ ఇదే పొలిటిషియన్ అయితే నేను ఐ డోంట్ టాక్ నా ఫ్రెటినిటీ కాబట్టి నేను ఐ ద మైక్ అండ్ ఐ సైడ్ కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి ముగ్గురు పెళ్ళం కాదు ముప్పై పెళ్ళం ఆయన పెట్టుకుంటారు మీకేంటి బాధ వాళ్ళు ఎవరైనా కంప్లైంట్ చేశారా వాళ్ళు ఎవరైనా మీ దగ్గర హెల్ప్ అడిగారా మీరు పాలిటిక్స్ గురించి మాట్లాడండి మీ పార్టీ గురించి మాట్లాడండి మీ ఎజెండా గురించి మాట్లాడి మీ సీఎం గురించి మాట్లాడండి అలా తీసుకుంటే ప్రతి ఒక్కరు లైఫ్ లో ఉన్నాయి మీ పార్టీలో కూడా చాలా మందికి ఏంటంటే ఎన్నో ఉన్నాయి మరి అది కూడా మాట్లాడాలి కదా అవతల మాట్లాడితే మీరు ఊరుకుంటారా సో అది కరెక్ట్ కాదు సో డోంట్ డిస్కస్ ఇట్స్ పర్సనల్ మ్యాటర్ వన్ టు వన్ మీరు మాట్లాడండి అన్నారు అట్ ద సేమ్ టైం రోజా గారు గారి గురించి అగైన్ కామెంట్ వచ్చింది పర్సనల్ లైఫ్ గా ఆవిడ అలా తిరిగింది ఇలా తిరిగి ఇలా తిరిగింది టీవీలో చూసాను ఐ సా ఇట్ ఆన్ టీవీ అండ్ నేను దానికి కూడా నేను కామెంట్ చేశాను ఒక లేడీ ఫిలిమి ఇండస్ట్రీ అంటే ఎన్నో కష్టాలు ఉంటాయి ఎన్నో ప్రాబ్లమ్ ఉంటాయి ఎన్నో సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది ఎన్నో కాంప్రమైజెస్ అడ్జస్ట్మెంట్స్ ఎన్నో ఉంటాయి ఇది ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే బట్ దట్ ఈస్ లైఫ్ అదే ఇది తెలుస్తుంది సినిమాలో లేని వాళ్ళకి తెలియదు దే ఆల్సో హ్యావ్ టు కాంప్రమైజ్ డూ సో మెనీ థింగ్స్ నౌ ఫర్ లైఫ్ పాయింట్ అగైన్ ఎందుకు మీరు ఆవిడ పర్సనల్ మ్యాటర్కి వెళ్తున్నారు అంటే మీ దాంట్లో అలాంటి లేడీస్ ఎవరు లేరా మీ పార్టీలో అంటే ఈ పార్టీలోనే ఉన్నారా అలాంటి లేడీస్ సో ఆవిడ గురించి అలా మీరు కమెంట్ చేయవద్దండి పార్టీ గురించి మీరు మాట్లాడండి ఎస్ ఆవిడ చాలా బోల్డ్గా బూతులు తిడుతుంది మీరు బూతులు తిడితే ఆవిడ బూతులు తిడుతుంది ఆవిడ వే ఆఫ్ బిహేవియర్ కూడా అంతే రఫ్ అండ్ టఫ్ గా మాట్లాడుతుంది ముందు నుంచే ఇప్పుడే గేమ్ కాదు మేము అప్పుడు నేను ఆవిడతో సమరం సినిమా చేసినప్పుడే ఆవిడ కోపం వచ్చిందంటే లెఫ్ట్ అండ్ రైట్ ఆవిడ మాట్లాడుతుంది అది ఆవిడ క్యారెక్టర్ అందరూ సైలెంట్ గా ఇలా ఉండాలంటే ఎట్లా అది కరెక్ట్ కాదండి ఫస్ట్ థింగ్ మహిళల్ని మీరు గౌరవించడం నేర్చుకోండి బీయింగ్ అ పొలిటీషియన్ మీరు తప్పదు మీ పార్టీలో కూడా ఎన్నో లొట్లుసుకులు ఉన్నాయి అవి మనం బయట తీస్తే చాలా అసంగా ఉంటుంది సెకండ్ థింగ్ మీ సేమ్ ఫర్టినిటీ షీఈ్ అ పొలిటిషియన్ యు ఆర్ పొలిటిషియన్ సో టాక్ ఆన్ పొలిటికల్ బేసిస్ మీద మీరు మాట్లాడండి మీ పార్టీ గొప్పతనం చెప్పండి ఆవిడ పార్టీ గొప్పతనం మీరు ఎప్పుడైతే ట్రాక్ నుంచి బయటకు పోతారో ఆవిడ కూడా ట్రాక్ నుంచి బయట పోతుంది సో సినిమా వాడుగా అందరినీ కాదు కొందరిని నేను డెఫినెట్గా నేను సపోర్ట్ చేస్తాను నేను పాలిటిక్స్లో లేను ఆయన మా సినిమా ఇండస్ట్రీ సంబంధించిన వాళ్ళు పాలిటిక్స్లో ఉన్నారు సో వాళ్ళందరూ పైకి రావాలి వాళ్ళందరికీ మంచి పొజిషన్ రావాలి వాళ్ళు నేను హ్యాపీ మా ఫ్రెటర్నిటీ నుంచి ఒకరు సీఎం అవుతారంటే హ్యాపీ ఒక మినిస్టర్ అయ్యారంటే హ్యాపీ ఒక ఎమ్మెల్యే అయ్యారంటే హ్యాపీ వాళ్ళ గురించి తెలిసి మీరు తిట్టండి పర్సనల్ మ్యాటర్కి పోవద్దు పర్సనల్ లైఫ్ గురించి పోవద్దు వీళ్ళు ఏమైనా తప్పు చెప్పారు తప్పు చేశారు తిట్టండి బట్ పర్సనల్ మ్యాటర్ ప్రతి ఒక్కరికి ఒక పర్సనల్ మ్యాటర్ ఉంది జీవితంలో ఎంతో మందికి కష్ట సుఖాలు ఉంటాయి అడ్జస్ట్మెంట్లు ఉంటాయి అక్కడ కొన్ని సపోర్ట్ వస్తాయి ఏదో చేస్తారు ఏం మీరు సపోర్ట్ చేస్తారా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మీరు చేయలేరు కదా చేయలేదుగా అలాంటప్పుడు ఎందుకు వాళ్ళు మరి లైఫ్ ఎట్లా వాళ్ళు రోడ్ మీద రావాలి వాళ్ళు వాళ్ళు ఏదో వాళ్ళు చేసుకుంటారు సో డోంట్ కామెంట్ అండి అని చెప్పి అంటే ఇటు ఏదో నేను పార్టీ పరంగా నేను తిట్ట నేను అటు రోజా తిట్టినప్పుడు కూడా నేను సపోర్ట్ చేశాను అట్ ద రైట్ మూమెంట్ ఇటు పవన్ కళ్యాణ్ కూడా ఏంటంటే నేను దో ఐఎమ్ నాట్ ఇన్ జేఎస్పి బట్ యాజ్ ఎ ఫ్రెటినిటీ మెంబర్గా దో ఐఎమ్ నాట్ వెరీ క్లోజ్ టు పవన్ కళ్యాణ్ బట్ యాజ్ అ సినిమా మెంబర్గా నేను సపోర్ట్ చేశాను అలాగే ముఖ్యంగా రజనీకాంత్ ఆయన ఆయన గురించి చెప్పినప్పుడు ఎందుకంటే వర్క్ చేశాను కమల్ హాసన్ గారితో కూడా నేను కలిసి వర్క్ చేశాను రజనీ గారితో కమల్ హాసన్ ఆయన ఒక డిఫరెంట్ మెంటాలిటీ డిఫరెంట్ వే డిఫరెంట్ జీనియస్ అది ఒక డిఫరెంట్ థాట్ చాలా ఆయన చాలా హై హై వే ఇప్పుడు కూడా ఆయన పాలిటిక్స్లో ఆయన వే ఆఫ్ టాకింగ్ థింకింగ్ అంతా డిఫరెంట్గా ఉంది సో నేను దాని జోలికి నేను పోవట్లేదు నేను వీళ్ళు ముగ్గురు గురించి చెప్పినప్పుడు నేను రియాక్ట్ అయ్యి నేను చెప్పాను ఫ్యూచర్లో కూడా ఎవరైనా ఇలాంటి కేటగిరీ మీద ఎవరైనా మాట్లాడితే వాస్తవం నేను ఫీల్ అయింది ఒకటే అప్పుడు రజనీకాంత్ గారి గురించి అంత మాట్లాడినప్పుడు ఎవరు లేచి మాట్లాడలే సపోర్ట్ చేయాల ఆ టైంలో నేను వన్ డే వెయిట్ చేశాను వన్ డే వరకు ఎవరైనా మాట్లాడతారా ఎవరైనా సపోర్ట్ చేస్తారా ఆయనకి అని చెప్పి ఎప్పుడైతే ఎవరు చేయలేదు నెక్స్ట్ డే నేనే వాయిస్ ఇచ్చి అంటే ఒక ఫంక్షన్కి వెళ్తే టీవీ వాళ్ళు వచ్చారు సార్ మీ కమెంట్ ఏంటి ఇట్లా రజనీకాంత్ గారి గురించి అన్నప్పుడు నేను అప్పుడు ఓపెన్గా నేను ఈ విషయం నేను చెప్పాను తప్పండి ఆయన విషయం చెప్పడం తప్పు అని చెప్పి ఇదంతా నేను క్లారి క్లారిఫికేషన్ ఇచ్చాను సో నా పొలిటికల్ ఇదేంటంటే నేను దో ఐఎమ్ నాట్ ఇన్ పాలిటిక్స్ బట్ పాలిటిక్స్లో నేను నేర్చుకున్న కొన్ని సర్వీసెస్ బిహేవియర్ క్యారెక్టర్స్ అడ్జస్ట్మెంట్ అంతా రియల్ లైఫ్లో దో ఐఎమ్ నాట్ ఏ పొలిటీషియన్ ఐఎమ్షియన్ విదౌట్ ది పొలిటీషియన్ ఫ్లాగ్ అంటే నేను నేర్చుకుంది ఏంటంటే